మహదేవయ్య సత్య దగ్గరకు వచ్చి చిన్న కోడలా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మహదేవయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నువ్వు ఎన్నికల నుండి ఇంక తప్పుకోవాలి, ఎమ్మెల్యే పదవి నుండి ఇంక నువ్వు తప్పుకోవాల్సిన అవసరం వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి మహదేవయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నువ్వు కానీ ఎన్నికల నుండి తప్పుకోకపోతే ఏం చేస్తానో తెలుసా, ఒక్కసారి పైకి చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా పైకి చూస్తూ ఉంటుంది. ఇంతలో సంధ్య సంజయ్ వాళ్ళు చాలా సరదాగా ఆటలు ఆడుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం చూసావా వాళ్ళిద్దరూ ఎంత సరదాగా ఉన్నారో, నేను కానీ ఇప్పుడు సంజయ్కి ఒక్కసారి ఒక్క ఫోన్ చేసి దాన్ని కిందకు తోసైరా అని చెప్పేసి అంటే తనని వెంటనే కిందకు తోసేసి దాన్ని చంపేస్తాడు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నీ చెల్లి ప్రాణాలు కాపాడుకుంటావో ఎమ్మెల్యే పదవిని వదులుకుంటావో అది నీ ఇష్టం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నీకు మూడంటే మూడు రోజులే గడువు ఇస్తున్నాను, నువ్వు ఎమ్మెల్యే పదవి నుండి తప్పుకుంటే సరే సరే, లేదంటే నీ చెల్లి ప్రాణాలని పణంగా పెడతావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న సత్యకి ఏం చెప్పాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నీకు చెప్పాను కదా మూడంటే మూడే రోజులు మాత్రమే, నీ చెల్లి ప్రాణాలు కావాలా లేదంటే నీకు ఎమ్మెల్యే పదవి కావాలా అదే నిర్ణయించుకో అని చెప్పేసి అయితే అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.